హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో అండి మన షాపు. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. మా సందు మొదట్లో గాంధీ బొమ్మ ఉంటుంది, చిన్న రామ మందిరం ఉంటుందండి. ఎంట్రన్స్ అవ్వగానే లెఫ్ట్ సైడు మీకు ఐదారు కొట్లు దాటంగానే ఫస్ట్ ఫ్లోర్లో మా షాప్ అండి. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నాం అండి.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేస్తున్నారండి?
ఇవన్నీ కూడా కాశ్మీరీ పట్టు అండి. ఇదంతా కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
ఇవన్నీ కూడా చూడండి, మొత్తం కూడా పోచంపల్లి డిజైన్స్ లో కింద జరీ బార్డరు, చాలా నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇది చాలా నెంబర్ వన్ క్వాలిటీ. ఇవన్నీ కూడా పద్దెనిమిది వందల రూపాయలు. ఇవి మనకి మిస్ప్రింట్ కింద వస్తాయి కాబట్టి మీకు స్పెషల్ రేట్లో, మా కొట్లో సూక్ష్మ లోపాల కింద వస్తాయి కాబట్టి మీకు స్పెషల్ రేట్లో ఇవ్వగలుగుతాము. ఇవన్నీ ఐటమ్స్ అన్ని కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ పార్ట్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బోర్డరు.
శారీ టోటల్ మీకు డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్రింటెడ్ కలంకారీ ప్రింట్స్ అట్లాంటివి వస్తాయండి. ఇవన్నీ కూడా అన్ని రకాల బార్డర్స్, చాలా రకరకాల సంబంధం లేకుండా బార్డర్స్, అంతా కంచి బార్డర్స్, అంతా పట్టు చీర బార్డర్ ఎలా అయితే ఉంటుందో అలాగ ఉంటుందండి. ఇవన్నీ కూడా పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయల రేంజెస్. ఇవన్నీ కూడా ఇప్పుడు కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమే, పదకొండు వందల రూపాయలు మాత్రమే.
పదకొండు వందలు, ఓన్లీ లెవెన్ హండ్రెడ్. ఎలాంటి మిస్ప్రింట్ ఏం లేదు.
లేదు మిస్ప్రింట్ రాదు, కానీ ఏదన్నా లైట్గా ఏదన్నా వస్తే రావచ్చు అది.
ఓకే, ఇక వీటిలో కలర్ కాంబినేషన్స్.
ఇదిగోండి కలర్ చార్ట్, ఇదిగోండి ఇది వచ్చేసరికి ఎల్లో కలర్,
ఓకే, అసలు చాలా బాగుందండి ఈ కలరు,
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. అంతా కూడా పోచంపల్లి డిజైన్స్ అన్నీ చాలా బాగుంటాయండి. ఒకదానికి మించింది ఒకటి ఉంటుంది. మీరు ఇందులో ఐటమ్ అసలు మీరు చూడాల్సిన పని లేదు. డిజైన్స్ అన్నీ కూడా పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి.
అసలు ఎక్సలెంట్ అండి ఇదైతే.
పళ్ళు రిచ్ పళ్ళు. ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటుంది మీకు.
అవును,
మొత్తం కూడా బార్డర్ కానీ బ్లౌజ్ కానీ
కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చండి ఇవి.
చా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి అమ్మా ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
బాగుంది.
ఇంకా మీకు కలర్స్ కూడా చూపిస్తాను ఇందులో. చాలా డిఫరెంట్ ఐటమ్స్, డిఫరెంట్ మోడల్స్ చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇది ప్యూర్ పట్టు చీర, కంచి పట్టు శారీ ఎలాగైతే ఉంటుందో అలాగుంటుంది. ఇది ప్యూర్ కంచి పట్టు శారీ కూడా మీకు చాలా ఎలాగ వస్తుంది.
అవును,
ఇదిగోండి, ఇది రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. శారీ అంతా కూడా మీకు కంచి పట్టు, మీకు కంచి పట్టు శారీస్కి సేమ్ టు సేమ్, ఏ మాత్రం కూడా తేడా లేదు. అన్ని రెండు వేల రూపాయల పైన రేట్ ఇయ్యానండి ఇవన్నీ కూడా. ఇది శారీ ఓపెన్ చేస్తున్నాను, ఫాల్ట్ ఏదైనా ఉందని చూద్దామని.
ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి మీకు పళ్ళు పళ్ళు మొత్తం డబల్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది.
పళ్ళు పార్ట్.
అటు ఇటు కొండలంచు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే మీకు లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, పదకొండు వందల రూపాయలు మాత్రమే.
ఓకే,
అన్ని రకాలు వస్తాయి. వాడి కంపెనీలో తయారు చేసిన సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ మొత్తం కూడా వస్తుంది.
ఇది కూడా కలర్ మంచి పేస్టల్ లుక్ ఉంది.
చాలా బాగుంటుందండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి మీకు డిజైన్స్ వస్తాయి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు కండి ఇవి, ఈ సెట్ చేస్తారు.
చేస్తామండి, ఈ కొరియర్ కంపల్సరీగా చేస్తాము, ఎటువంటి ఇది లేదు.
ఓకే,
ఇదిగోండి, ఇది ఇది పెద్ద బార్డర్ వస్తుంది, ఇంకా ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ అంటారు కదా, ఆ బా ఎయిటీన్ ఇంచెస్ బార్డర్.
అసలు చాలా బిగ్ బార్డర్ అండి ఇది.
అవును, ఎయిటీన్ ఇంచెస్ బార్డరు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. అంతా కలంకారీ డిజైన్స్ అనమాట. ఇంకా మన షాప్కి వస్తే దీంట్లో డిజైన్స్ అయ్యి చూపించగలుగుతాము. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి ఎల్లో కలరు. అసలు మీకు పట్టు చీర మర్చిపోవాలండి మీరు, అంత టాప్గా ఉంటుంది అంతా కూడా ప్యూర్ ఒరిజినల్. ఇవన్నీ కూడా మీకు పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు పట్టు చీర డిజైన్స్ అన్నీ వస్తాయి ఇందులో, కలంకారీ డిజైన్స్.
ఓకే,
ఇదిగోండి,
షాప్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి.
ఇదిగోండి, ఇదిగోండి
ఇది వచ్చేసరికి కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది. Eleven hundred big borders, limited stock, మంచి ఆఫర్ అన్నమాట.
eleven hundred rupees ఏ శారీ అయినా సరే పదకొండు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి,
ఓకే, ఇది వచ్చేసరికి కూడా మంచి చాలా బాగుంది.
చాలా బాగుంది.
Eleven hundred
eleven hundred. ఇవన్నీ కూడా digital print అంతా కూడా కాశ్మీరీ సిల్క్ అంటారు ఇదంతా.
digital print. Okay
అసలు చూడండి డిజైన్స్ ఎలా ఉంటుందో, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. అంతా కూడా మీకు చాలా నెంబర్ వన్గా ఉంటుంది. ఇదిగోండి శారీస్ ఇవన్నీ కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా.
ఓకే,
ఇది కూడా సూక్ష్మ లోపాల కింద వస్తుంది కానీ మనకి చిన్న ఫాల్ట్ కూడా లేదు. పెట్టుబడులకి వాటికి కూడా చాలా చక్కగా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు ఇలాగ ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది
క్వాలిటీ ఏమన్నారండి?
డోలా కాశ్మీరీ సిల్క్ అంటారండి ఇదంతా కూడా ప్యూర్ కాశ్మీరీ సిల్క్.
ఓకే
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా టోటల్ ఇది డైలీ వాష్ చేసుకోవచ్చు, చెక్కు చెదరదు. ఇవన్నీ కూడా మీకు తొమ్మిది వందల రూపాయలు అమ్మే శారీస్ ఇవన్నీ కూడా తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ ఇప్పుడు కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే.
ఓకే,
చాలా చాలా నెంబర్ వన్గా ఉంటుందండి. దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ కూడా.
చక్కగా బోర్డర్ లెస్ అనుకుంటా కదా ఇది.
అవునండి, బోర్డర్లు అంటే పైకి వచ్చేసప్పటికి కొద్దిగా లైట్ వస్తుంది, కింద డార్క్ వస్తుంది, అదే బోర్డర్ కింద లెక్క.
అవును,
అన్నీ డిఫరెంట్ డిజైన్స్, మీకు రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కాకుండా డిఫరెంట్ డిజైన్స్. ఇదిగోండి, దీనికైతే జరీ బార్డర్ కూడా ఉంది, పైన కింద జరీ బార్డర్ కూడా వస్తుంది. అట్లాగా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు అనమాట. ఇవన్నీ కూడా ఎన్ని రకాలైతే వస్తాయో అన్ని రకాల మోడల్స్ వస్తాయి. టోటల్ డిజిటల్, డైలీ వాష్ చేసుకోవచ్చు, చెక్కు చెదరదు మీకు, చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా. ఇదిగోండి డిజైన్స్ చూడండి,
మంచి లైట్ వెయిట్ లో అసలు మంచి లుక్ ఉంది శారీ కూడా.
పూర్తి లైట్ వెయిట్, చాలా బాగుంటాయి ఇవన్నీ.
ఇదిగోండి డిజైన్స్ అన్ని కూడా Different designs.
Different different designs. Price ఎంత అన్నారండి?
కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమేనమ్మా.
Four hundred.
తొమ్మిది వందల రూపాయలు అమ్మే శారీస్ కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. అసలు డిజైన్స్ చూడండి ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటుందో, క్వాలిటీ అలాగే ఉంటుందండి.
అవును,
అసలు మీరు డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరదు ఇది క్వాలిటీ. ప్యూర్ కాశ్మీరీ సిల్క్ అంటారు, ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. టోటల్ డిజిటల్.
కలర్స్ బాగున్నాయి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. ఓవరాల్గా ఈ కలెక్షన్లో ఇవి అన్నమాట కలర్ కాంబినేషన్స్.
ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే మన షాప్కి వస్తే మీకు చూపించగలుగుతామండి. ఇంకా ఇదే కాకుండా స్టాక్ అయితే చాలా ఉంటుంది. ఇది ప్యూర్ లెనిన్ వస్తుందండి.
Pure linen.
Pure లెనిన్లో మీకు కంచి బార్డర్స్ వస్తుందండి. అంతా కూడా కంచి బార్డర్స్ వస్తుంది, చాలా బాగుంటుంది. దీన్ని మీకు బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ చక్కగా చాలా డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇది కూడా మనకి మిస్ప్రింట్ కింద వస్తుంది, కానీ ఇంతవరకు నాకైతే చాలా శారీస్ అమ్మాం కానీ ఎటువంటి రిమార్క్ అయితే లేదు.
ఓకే,
ఇదిగోండి శారీస్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. దీంట్లో కూడా ఏమన్నా ఫాల్ట్ ఉందేమో చూద్దాం, ఏది కూడా లేదు. ఇదిగోండి పళ్ళు వచ్చేసప్పటికి ఇలాగ మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట పళ్ళు కూడా.
పళ్ళు
ఇవన్నీ మీకు పదకొండు వందల రూపాయలు అమ్మే శారీస్ ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే, Five hundred rupees మాత్రమే.
five hundred only.
ఇదిగోండి ఇది చూడండి, బార్డర్ చూడండి, కంచి బార్డర్స్ ఎలాగుంటుందో, చాలా బాగుంటుంది కంచి బార్డర్స్.
Okay
ఇదిగోండి చాలా different different designs, different different items వస్తాయి. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. చాలా నెంబర్ వన్ క్వాలిటీ, చిన్న ఫాల్ట్ కూడా లేని క్వాలిటీ, ప్యూర్ లెనిన్ క్వాలిటీ వస్తుంది,
okay, only five hundred. Different designs అండి మొత్తం, అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు.
సంబంధం ఉండదు.
కొరియర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారండి. సో షాప్కి నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి. మన విజయవాడ వాళ్ళైతే డైరెక్ట్గా షాప్కి రండి, టూ బెటర్. ఇది బాగుందండి, మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి రెడ్ బార్డర్ లా వచ్చింది.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. దీంట్లోనే ఇది డోలా వచ్చిందండి. ఇది ఒకటే శారీ, ఈ శారీస్ వచ్చినాయి. ఈ ప్యూర్ డోలా మీద మీకు కంచి బార్డర్స్ వచ్చింది. ఇది కూడా అదే రేట్ వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓకే,
ఏ శారీ అయినా సరే ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇది ఎల్లో కలర్ ఒకటి ఉంది,
మంచి ఎల్లో, ఎల్లో అంటే కూడా మరీ ఎక్కువ కాదు, హెవీ ఎల్లో కాదు.
చాలా బాగుంటుందండి. ఇది శనగపిండి కలర్ అంటారు, చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది. మొత్తం కలంకారీ డిజైన్స్ వస్తాయండి, చాలా బాగుంటుంది శారీ.
Pure mulmul one twenty count quality వస్తుందండి ఇదంతా కూడా.
ఓకే
చక్కగా మొత్తం కూడా హ్యాండ్లూమ్ కాటన్, ఎంత కూడా హ్యాండ్తో ప్రింట్ చేసిన క్వాలిటీ. కలర్ అనేది పోవటం అనేది జరగదండి, చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఐటమ్ కూడా ఇది చూడండి, చాలా డిఫరెంట్ డిజైన్స్, రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కాకుండా డిఫరెంట్ డిజైన్స్ అన్నీ వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్ట్
ఓకే అది బార్డర్ కదండి, అది లైట్ క్రీమ్ కలర్,
ఇదిగోండి. ఇది లైట్ క్రీమ్ కలర్ అనేది బార్డర్ వస్తుందండి. ఇది ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి మీకు లోపల కట్టు చెంగు వచ్చేసప్పటికి ఇదిగోండి ఇది ఆ చిన్న స్టార్టింగ్ కాడి నుంచి ఈ గ్రీన్ కలర్ పెరుగుతూ వస్తుంది అనమాట.
గ్రీన్ కలర్ వచ్చింది బార్డర్.
బార్డర్ వస్తుంది, క్రీమ్ కలర్ వస్తుంది.
ఓకే, పైన అంతా మనకి క్రీమ్. ఓకే ఓకే
ఇవన్నీ పెరుగుతూ స్క్రూ డిజైన్ అంటారు దీన్ని. చాలా అలాగా చక్కగా ఉంటుంది. మొత్తం కూడా హ్యాండ్ పెయింటింగ్ అండి ఇదంతా కూడా చేత్తో తయారు చేసిన డిజైన్స్ ఇవన్నీ కూడా. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో చాలా వీలుగా వచ్చినాయి. ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే కాటన్ శారీస్. దీని బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి, ఇట్లా వస్తుంది బ్లౌజ్.
బాగుందండి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది, చాలా నెంబర్ వన్గా ఉంటుంది.
ఈ శారీ ప్రైస్ అండి
ఈ శారీ ప్రైస్ మొత్తం ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ ఇప్పుడు కేవలం నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమేనండి.
four sixty.
Four sixty rupees మాత్రమే. Pure mulmul one twenty count hand print.
Okay,
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంటుందండి.
డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ మొత్తం మంచి white colour.
ఇదిగోండి మీకు white sari, white saris ఇప్పుడు చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది.
Okay
దీని బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి, చాలా డిఫరెంట్గా. ఇదిగోండి హ్యాండ్కి ఇలాగ వస్తుంది మీకు బ్లౌజ్, చాలా బాగుంటుంది.
బాగుందండి.
ఏ శారీ అయినా సరే మీకు నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. Pure one twenty mulmul quality చూసారా, చాలా nice quality, very nice quality.
అవును,
Designs అనేది సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే, కలర్ చార్ట్ రాదు. ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో ఇది కలర్ అండి, ఇది ఇది గ్రీన్ కలర్ వచ్చింది కదా, ఇది మెరూన్ కలర్ వస్తుంది.
ఓకే అవును. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. అండ్ షాప్కి నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి.
ఇదిగోండి ఇది మస్టర్డ్ కలర్ వస్తుంది.
ఓకే,
చాలా ఉన్నాయండి ఇందులో కలర్స్, ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. చాలా బాగుంటాయి అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ క్వాలిటీలు, అన్ని కూడా చాలా నెంబర్ వన్ క్వాలిటీలు.
శారీ ప్రైస్ సింగిల్ శారీ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ అండి.
ఫోర్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. ఇదిగోండి అసలు డిజైన్స్ అన్ని కూడా చాలా మొత్తం batik style designs, different designs అన్ని వస్తాయండి.
ఓకే,
ఇదిగోండి పోచంపల్లి డిజైన్, ఇదంతా కూడా ప్రింట్స్, కలంకారీ డిజైన్స్ వస్తుంది. ఇది చూడండి, ఇది మంచి మంచి డిజైన్స్ వస్తాయండి ఇందులో,
red colour, cream, mustard yellow, అసలు డిజైన్స్ కూడా ఎక్సలెంట్ అండి. ఇది బాగుందండి, మంచి డార్క్ గ్రీన్ కి ఆరెంజ్ బార్డర్.
ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అవునండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి లెమన్ ఎల్లో, ఇదిగోండి రాణి కలరు, స్క్రూ డిజైన్ ఇది కూడా.
ఓకే,
ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో డిజైన్. మీకు లైట్ కలర్ అయినా సరే చాలా నీట్గా ఉంటుంది డిజైన్. ఏ శారీ అయినా సరే నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే.
మంచి మంచి డిజైన్స్ వస్తాయండి.
ఇది కూడా అంతే, మనం ఓపెన్ చేసిన శారీ.
అవునండి.
ఓకే, ఈ కలెక్షన్ అండి.
ఇది పోచంపల్లి డోలా పట్టు అండి.
ఓకే,
మొత్తం కూడా మీకు చూడండి, మొత్తం కాపర్ బార్డర్తో ఇది వీవింగ్ అండి. ఇది మీకు ప్రింట్ కాదు, ఇది వీవింగ్.
వీవింగ్
ఇది మొత్తం టోటల్ ప్రింట్. ఇదిగోండి పైన అంచు కూడా వీవింగే. మొత్తం కూడా వెనకాల చూపిస్తున్నాను. మొత్తం టోటల్ వీవింగ్. డైలీ వాష్ చేసుకోవచ్చు, చెక్కు చెదరదు. ఇవన్నీ కూడా తొమ్మిది వందల రూపాయలు పైన రేట్ ఇవ్వండి. ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది blouse part.
Blouse, హ్యాండ్స్ కి కూడా మనకి బోర్డర్ వచ్చింది, డిజైన్,
Blouse part వచ్చేటప్పుడు ఇలాగ వస్తుంది, బార్డర్ వస్తుంది. అవునవును, ఇవన్నీ కూడా మీకు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. మీకు పళ్ళు కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు,
పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్.
ఓకే,
మొత్తం శారీ అంతా టోటల్ పోచంపల్లి. ఇది ఇప్పుడు మేము స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే,
three ninety five
three ninety five rupees. దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తానండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. కలర్ చార్ట్ కూడా
బాగుంది. వీటిలోనే కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. శారీ ప్రైస్ వచ్చేసరికి త్రీ నైన్టీ ఫైవ్ అండి.
డిఫరెంట్ కలర్స్ అండి.
కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయి. ఓన్లీ లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి.
అవునండి, మొత్తం మీకు సిక్స్ కలర్స్ అలా వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి ఎల్లో కలర్ ఇలాగ వస్తుంది మీకు బార్డర్.
ఓకే,
ఇది మీకు చాలా ప్యారెట్ కలర్ వస్తుంది.
ప్యారెట్ కలెక్షన్ అండి.
ఇది ప్యూర్ వన్ ట్వంటీ మల్మల్లేనమ్మా. ఇది కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. చూడండి మొత్తం డిజైన్స్ అన్ని ఈ చాలా బాగుంటాయండి డిజైన్స్, క్వాలిటీ అసలు మీరు చూడాల్సిన పని లేదు.
అసలు మంచి బ్లాక్ కలర్ అండి.
శారీ మొత్తం కూడా ఇలాగ వస్తుంది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసేపటికి మీకు ఈ అంచు ఎలాగైతే వస్తుందో అలాగ వస్తుంది షేడెడ్గా.
ఓకే,
ఇదిగోండి ఇలాగ వస్తుంది షేడెడ్గా, చాలా బాగుంటాయి. ఇవన్నీ తొమ్మిది వందల యాభై రూపాయలు అమ్మే ప్యూర్ కాటన్ శారీస్ ఇప్పుడు కేవలం మీకు ఐదు వందల ఇరవై రూపాయలు మాత్రమే, ఫైవ్ ట్వంటీ.
ఫైవ్ ట్వంటీ
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. ఒకదానికి ఒకటి సంబంధం లేదు, చాలా డిజైన్స్ వస్తాయి, మంచి మంచి డిజైన్స్ అండి. డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ వస్తాయి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి, కనకాంబరం కలర్ వస్తుంది. ఇదిగోండి ఈ చెక్స్ మీద డిజైన్స్ వస్తుందండి. ఇదంతా కూడా
చెక్స్ మీద మంచి క్లాస్గా ఉందండి ఇది.
క్లాస్ డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్ అన్ని కూడా వస్తాయి. ఇప్పుడు ఇది కనకాంబరం కలర్లోనే ఈ గ్రీన్ కలర్ ఒకటి వచ్చింది. ఇదిగోండి ఇదో డిజైన్.
క్లాస్ మొత్తం.
మీకు చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి ఇది. ఇది మీకు ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది ఒక కలర్ మార్పు అనమాట.
Okay, same design, colour change.
same Designs colour మార్పు. ఇందులో మీకు మూడు కలర్స్ ఉన్నాయి. ఇందులో అలాగా మీకు మూడు రావచ్చు, అట్లా రావచ్చు. ఇదిగోండి ఇందులో మూడు కలర్స్, ఈ ఏమో ఈ ఓపెన్ చేసిన దాంట్లో మూడు కలర్స్, నాలుగు ఉన్నాయండి ఇందులో.
Okay ఓకే,
ఇదిగోండి ఇది కనకాంబరం షేడ్, నాలుగు ఉన్నాయి. ఇదిగోండి ఇది వైట్, దీంట్లో కూడా కలర్స్ వస్తాయని చూద్దాము. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది ఈ డిజైన్.
బాగుందండి.
కలరు క్లాస్ కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. టోటల్ ప్రింటెడ్ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. బ్లౌజ్ కానీ క్వాలిటీ కానీ ఇవ్వండి. అసలు ఏనుగుల డిజైన్ చూడండి, అసలు
కలర్ కూడా భలే డిఫరెంట్ వచ్చిందండి.
డిఫరెంట్ అండి. అసలు మీకు మ్యాచింగ్స్ కూడా చాలా డిఫరెంట్ మ్యాచింగ్స్, రెగ్యులర్గా వచ్చే మ్యాచింగ్స్కి వీటికి సంబంధం ఉండదు, చాలా బాగుంటాయి. ఇవ్వండి దీంట్లో మూడు రంగులు అంటే మూడు నాలుగు అలాగ వస్తూ ఉంటాయండి ఇవన్నీ కలర్స్. దీంట్లో అయితే చాలా వచ్చినాయి కలర్స్. ఈ ఎలిఫెంట్ డిజైన్స్లో మీకు దాదాపు ఫైవ్ కలర్స్ దాకా వచ్చినాయి. ఇవ్వండి ఇవన్నీ ఫైవ్ కలర్స్ వచ్చినాయి ఎలిఫెంట్ డిజైన్స్లో.
ఫైవ్ కలర్స్. ఓకే,
మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, మ్యాచింగ్స్ కూడా బాగుంటుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి స్మాల్ డిజైన్స్లో. ఇది చూడండి, ఇది ఇది ఎల్లో కలర్ మీద మీకు లుకింగ్ చూసారా ఎంత క్లాస్గా ఉంటుందో.
అవును,
రెగ్యులర్గా వచ్చే కాటన్ శారీస్ అయితే కాదండి, ఈ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి ఇది ఐదు వందల అరవై.
ఐదు వందల అరవై.
ఇదిగోండి ఇది గ్రీన్ కలర్, ఈ డిజైన్లోది, ఈ డిజైన్లోది ఇందులో ఫోర్ వచ్చినాయి.
అవును, కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనమాట, కాటన్ కలెక్షన్. సో అస్సలు మిస్ అవ్వద్దు. ఇది కూడా బాగుంది, మంచి క్లాస్ కలర్స్ అండి. మళ్ళీ మిస్ అయితే అసలు రావు అసలు ఇవి.
అన్నీ అన్ని చాలా బాగుంటాయండి. అయితే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి మా దగ్గర, దయచేసి సిఓడి అయితే లేదు, దయచేసి అది అడగద్దు.
సిఓడి లేదు.
మీకు ఆన్లైన్ పేమెంట్ చేస్తేనే మేము సరుకు పంపిస్తాము. కొరియర్ చేయడానికి మినిమం టూ శారీస్ అయినా తీసుకోవాలండి, సింగిల్ శారీ అయితే చేయట్లేదండి.
ఓకే,
కొద్దిగా సీజన్ కాబట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. ఈ ఒక్కటి మా ఈ ఒక్కటి మాత్రం మీరు చూడండి. ఇవ్వండి డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్. ఇంకా మా దగ్గరికి వస్తే ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే చూపించగలుగుతాం. పట్టు
ధర్మవరం పట్టు.
పూర్తి ధర్మవరం పట్టు అండి, లైట్ వెయిట్. ధర్మవరం పట్టు అంటే వెయిట్ బుల్ అనుకుంటారేమో, అసలు వెయిట్ అనేది ఉండదండి. పూర్తి లైట్ వెయిట్, చాలా సూపర్గా ఉండే క్వాలిటీ, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ ఇది. అసలు చూడండి మీకు ఎంత మెత్తగా ఉంటుందంటే ఒక సిల్క్ శారీ ఒక సిల్క్ శారీ కట్టుకుంటే ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా ఉంటుంది.
అవును,
ఇదిగోండి ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ పార్ట్, మొత్తం బ్రోకెట్ బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్.
మీకు బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కూడా మీకు చక్కగా పట్టంచి ఇచ్చేస్తాడు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. ఇక్కడ వరకు కటింగ్ అయిపోతుందండి. ఇది కటింగ్ అయిపోయిన తర్వాత ఇది రిచ్ పళ్ళు,
ఓకే, పళ్ళు. ఓకే,
ఇది రిచ్ పళ్ళు చాలా బాగుంటుంది ఇది.
ఇది వచ్చేసరికి కలర్ అసలు చాలా బాగుందండి కలర్.
అసలు మీరు ముందు క్వాలిటీ అయితే అసలు మీరు చూడాల్సిన పని లేదండి. కట్టు చెంగు కానించి కూడా కంటిన్యూగా వచ్చే ఐటమ్స్ ఇవన్నీ కూడా, కట్టు చెంగు కానించి కూడా వచ్చే ఐటమ్స్ ఇవన్నీ కూడా. బార్డర్ చూడండి, మొత్తం కూడా పైతానీ బార్డర్ లాగా వస్తుంది, మొత్తం కూడా జకాట్ బార్డర్. బార్డర్ అసలు చాలా హైలైట్ అండి ఇందులో, చాలా హైలైట్, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఈ ఐటము.
ఓకే,
ఇది మేము పదిహేడు వందలు పద్దెనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ ఇప్పుడు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
triple nine.
Triple nine triple నైన్కి ఇస్తున్నాము.
Okay,
చాలా స్పెషల్ ఆఫర్ రేటు.
వెయ్యి లోపే మనకి మంచి పట్టు చీర వచ్చేస్తుంది.
అసలు ముందు లైట్ వెయిట్ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. కలర్స్ కూడా మీకు చూపిస్తా చూడండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. వెయ్యి లోపే వస్తుంది మీకు పట్టు చీర, ధర్మవరం వస్తుంది. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్.
ఇదిగోండి
మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి, ఫ్యామిలీ కూడా షేర్ చేస్తే చక్కగా షాపింగ్ చేసుకుంటారు వాళ్ళు కూడా. మంచి మంచి కలర్స్ ఉంది.
ఇదిగోండి ఇదిగోండి
మంచి డార్క్ గ్రీన్ అండి ఇదైతే. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్.
ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి క్రీమ్ కలర్ అండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది క్రీమ్ కలర్, చాలా బాగుంటుంది.
ఏ శారీ అయినా triple nine.
Triple nine.
Okay,
ఇదిగోండి, చాలా అసలు మీరు డిజైన్స్ చూడండి, అసలు ఎంతగా ఎంత బ్రహ్మాండంగా ఉంటాయంటే అంత బ్రహ్మాండంగా ఉంటాయి. కలర్ చార్ట్ కానీ క్వాలిటీ కానీ అసలు వంక పెట్టాల్సిన పనే లేదు, ప్రసక్తే లేదు మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి ఎల్లో కలర్.
yellow colour.
ఏ శారీ అయినా సరే మీకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. లైట్ వెయిట్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా.
Okay.